అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame యాభైవ భాగం. ఆ రోజు రాత్రి మహతీ సుహా కోసం చాలా బొమ్మలు పట్టుకుని అరవింద్ ఇంటికి వచ్చింది. అప్పటికే శేఖర్ అక్కడుండటం చూసి, మీరేంటి ఇక్కడున్నారు? మార్నింగ్ మీ ఫ్రెండ్స్ తోటి గోల్ఫ్ ఆడతా అని చెప్పి వెళ్ళారు కదా? అవును, ఆడితే మాత్రం నా మనవడిని చూడ్డానికి రాకూడదా? నీకు చెప్పి రావాలా? శేఖర్ దొరికిపోయినట్టు తడబడుతూ చెప్పాడు. మీ సొంత మనవడిని మీరు చూడాలనుకున్నప్పుడు నా దగ్గర ఎందుకు దాచడం? శేఖర్ ఉద్దేశం ఏంటో అర్థమయ్యి మహతి అడిగింది. శేఖర్ ఏమీ మాట్లాడలేదు. అతని వైపు వేలు చూపిస్తూ అంది, పొద్దుట్నుంచి ఇక్కడే ఉన్నారు. సుహా తాతయ్య అని పిలిచాడా? సంజయ్ అప్పుడే లోపల నుంచి యాపిల్ తింటూ బయటకొచ్చాడు. మమ్మ, డాడ్ ఏవో ట్రిక్స్ ప్లే చేశారు కానీ ఏవీ వర్కౌట్ అవ్వలేదు. ఆల్రెడీ మెయిడ్ని అడిగాను నవ్వుకుంటూ చెప్తూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. శేఖర్కి చిరాకొచ్చింది. అయితే ఏంటి, పొద్దుట్నుండి నా మనవడితో గడిపాను, ఆ సంతోషం సరిపోదా? సుహా పిలవలేదని తెలిసాక మహతీకి సంతోషంగా అనిపించింది. ఎవరికి వాళ్ళు నన్నే పిలవాలి అంటూ వారి వారి ప్రయత్నాలు చేసుకుంటూ ఉండిపోయారు. అప్పుడే ఒక్కసారిగా తలుపు తెరుచుకుంది. ఎవరా అని చూస్తే అరవింద్ మేఘనాతో కలిసొచ్చాడు. చేతుల్లో కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి. కూరగాయలకి సంబంధించినవి, మాంసానికి సంబంధించినవి తెచ్చుకున్నారు. మేఘన వాళ్ళని చూడగానే ఆశ్చర్యపోయింది. మీ అమ్మా నాన్న ఉన్నారని నాకు చెప్పలేదేంటి? అరవింద్ పక్కకొచ్చి చిన్నగా అడిగింది. నాకు కూడా తెలీదు, భుజాలు ఎగరేస్తూ అన్నాడు. వదినా, నువ్వివాళ నైట్కి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నావని కాకొచ్చి నాకు ముందే చెప్పింది అంటూ మేఘనా చేతిలో ఉన్నవి తీసుకొని, సుహా మీ అమ్మొచ్చింది మెట్ల వైపుకి చూస్తూ అరిచాడు సంజయ్. సుహా మెట్ల మీద నుంచి అమ్మ అని అరుస్తూ చిన్ని చిన్ని అడుగులు వేస్తూ పరిగెత్తుకుంటూ వచ్చాడు. శేఖర్కి ఇప్పుడు మేఘనా మీద కోపం లేదు. సుహా మీద చూపించేది నిజమైన ప్రేమని అతనికి అర్థమైంది. మేఘనా చేసే బిజినెస్ గురించి కూడా విన్నాడు. అరవింద్ ఏదైనా సహాయం చేస్తున్నాడేమో అనుకున్నాడు. దాని గురించి ఎంక్వైరీ చేస్తే అరవింద్కి అసలు ఆ బిజినెస్తో సంబంధం లేదని తెలిసింది. తన సొంత తెలివితేటలతో ఇక్కడే కాదు మరో జిల్లాలో కూడా తన బిజినెస్ని ప్రారంభిస్తుంది. దీపా కూడా తనే అవకాశం ఇచ్చింది. అంతేకాదు, దీప ఎప్పట్లానే చేసే తప్పులే చేసి బిజినెస్కి నష్టం తీసుకొచ్చేసరికి మేఘనానే అన్నీ సరిచేసింది. ఇవన్నీ తెలుసుకున్నాక శేఖర్కి తృప్తిగా అనిపించింది. ఇంతవరకు అమ్మాయిని చూశారు కదా, ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? పక్కనే ఉండి అడిగింది మహతి. అప్పుడే కాదు, అమ్మాయి గురించి ఇంకా కొంత తెలియాలి శేఖర్ అనగానే, మీరు మీ చాదస్తం అంటూ అరవింద్ వైపు తిరిగి, అరవింద్ ఇప్పుడు మీరే వంట చేయాలనుకుంటున్నారా అని అడిగింది.
అత్తయ్య, మీరు టీవీ చూస్తూ ఉండండి, అరగంటలో డిన్నర్ చేసేస్తాను మేఘన అనగానే మహతి సరే అంటూ తల ఊపింది. శేఖర్కి మేఘన అత్తయ్య అని పిలవటంలో ఏ కోపం రాలేదు. అది గమనించాడు అరవింద్. కిచెన్ నుండి మేఘన సుహా మాటలు వినిపిస్తూ ఉంటే వెన్నెల్లో మంచి సంగీతం విన్నట్టు అనిపించింది శేఖర్కి మహతీకి. మేఘన ఇద్దరి సహాయంతో అరగంటలో డిన్నర్ పూర్తి చేసింది. క్యూటీపై డిన్నర్ పూర్తయింది, నానమ్మని తాతయ్యని పిలు మేఘన చెప్పగానే సుహా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. శేఖర్ మహతి ఏవో మాట్లాడుకుంటూ ఉన్నారు. తీయగా గుమ్మం దగ్గర నుంచి తాతయ్య నానమ్మ డిన్నర్ పూర్తయింది, తినటానికి అమ్మ రమ్మంటుంది అని వినపడగానే కడుపు నిండినంత సంతోషంగా అనిపించింది. మహతీకైతే కళ్ళ వెంట నీళ్ళొచ్చేశాయి. డిన్నర్ పూర్తయిన తర్వాత శేఖర్ మహతి మేఘనాని అక్కడే ఉండిపోమ్మన్నారు. వాళ్ళిద్దరి ప్రవర్తన మేఘనాకి కొత్తగా అనిపించింది. కానీ ఉండటానికి నిరాకరించింది. సారీ అత్తయ్య, నేను రేపు ఊర్లో ఉండట్లేదు, బిజినెస్ పని మీద వేరే ప్లేస్కి వెళ్తున్నాను. ఇప్పుడు వెళ్ళగానే రేపటికి ఆ మెటీరియల్స్ అవి రెడీ చేసుకోవాలి. మేఘన చెప్పింది మహతి అర్థం చేసుకోగలిగింది. బిజినెస్ గురించి అంతగా కాకపోయినా ప్రచారానికి సంబంధించి వేరే వేరే ప్లేసులకి వెళ్ళాలని తనకి తెలుసు. మేఘన తన బిజినెస్ గురించి సుమారుగా మహతీకంతా వివరించింది. పక్కనే ఉన్న శేఖర్ అదంతా వింటూ తృప్తిగా తలాడించాడు. వెళ్లే ముందు మేఘన సుహా దగ్గరికి వెళ్ళి, క్యూటీపై నేను వెళ్ళి తొందరగానే వచ్చేస్తాను, అప్పుడప్పుడు వీడియో కాల్ చేస్తాను, నా బదులు హగ్స్ కిస్సెస్ మీ బాబాయ్ ఇస్తారు, మీ బాబాయ్తో ఆడుకుంటూ ఉండు అని బుగ్గ మీద ముద్దిచ్చి చెప్తూ అక్కడి నుండి బయలుదేరింది మేఘన. రెండో రోజు ఉదయం మేఘన ఉషా జైత్రితో కలిసి బయలుదేరింది. ఈసారి మేఘన తనే దగ్గరుండి బాస్లా కాకుండా అన్నీ నేర్చుకోవాలనుకుంది. ఫ్లైట్లోని హైదరాబాద్ నుండి పూణే వెళ్ళటానికి ఎంతో సమయం పట్టలేదు, గంటలో వెళ్ళిపోయారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న సెంటర్లో మంచి మాల్ని సెలెక్ట్ చేసుకున్నారు. కానీ అక్కడ స్పిరిట్ లాంటి బ్రాండెడ్ డ్రెస్సెస్ని ఎప్పుడూ అమ్మలేదు. మిడిల్ క్లాస్, లోయర్ క్లాస్కి సంబంధించిన బట్టల్ని మాత్రమే సేల్కి ఉంచుతారు. మేఘన అక్కడికి వెళ్ళాక వచ్చినట్టు ఎవరికో కాల్ చేసింది. మరి కాసేపటికి మధ్య వయసులో పొద్దుగా ఉన్న ఒకతను ఫీమేల్ సెక్రటరీతో అక్కడికి వచ్చాడు. మేడం, నేను నరేంద్ర అంటూ తన్ని తాను పరిచయం చేసుకుని మేఘన తీసుకొచ్చిన డిజైన్స్ అన్నీ చూశాడు. మేడం, మీ బ్రాండ్ గురించి చాలానే విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ, ఏమైనా డిస్కౌంట్ ఇవ్వగలరా? నరేంద్ర గారు, మనకి క్వాలిటీ బట్టే ప్రైస్ ఉంటుంది. మేము ఎంత కష్టపడితే ఈ స్థానానికి వచ్చుంటామో ఆలోచించండి. ఇంకా ఎదగాలి. మీరు బిజినెస్ చేస్తున్నారు, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. మేఘన మాట్లాడిన కాసేపటికే నరేంద్ర అగ్రిమెంట్కి ఒప్పుకున్నాడు. మేఘన వాళ్ళని పంపించి నరేంద్ర లోపలికొచ్చిన కాసేపటికి మరొకతను నరేంద్ర దగ్గరకు వచ్చాడు. నరేంద్ర గారు, నా పేరు శ్రీనివాస్, హిస్టరీ బ్రాండ్ నుండి వస్తున్నాను.
ఆల్రెడీ నేను స్పిరిట్ బ్రాండ్కి ఒప్పుకున్నాను. సారీ, కొంచెం ముందుగా వచ్చుంటే మీతో డిస్కస్ చేసేవాడిని. సార్, మీరు ఇదివరకు ఎస్ఎఫ్ మార్కెటింగ్కి డైరెక్టర్గా ఉండేవాళ్ళు కదా, నన్ను గుర్తుపట్టలేదా? చెప్పి అతను స్పిరిట్ బ్రాండ్ కంటే టూ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తామని చెప్పి హిస్టరీ బ్రాండ్ అగ్రిమెంటే కన్ఫర్మ్ అయ్యేలా ఒప్పించి వెళ్ళాడు. వెంటనే మేఘనాకి మెసేజ్ చేశాడు నరేంద్ర, మీ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని. హోటల్ రూమ్కి వెళ్ళిన కాసేపటికే ఈ మెసేజ్ రావటంతో మేఘనాకి ఆశ్చర్యం అనిపించింది. వెంటనే నరేంద్రకి కాల్ చేసింది. అతను చెప్పింది విని ఏం చెయ్యాలో అర్థం కాక రేపు మళ్ళీ కలుద్దామంటూ ఫోన్ పెట్టేసింది. ఉషా, జైత్రి ఎక్కడుంది? వెంటనే మనం తనకి ఈ విషయం చెప్పాలి. మేడం, జైత్రి మేడం వేరే పని మీద బయటికి వెళ్ళారు. ఏదైనా అర్జెంట్ అయితే కాల్ చేయమని చెప్పారు. ఉషా చెప్పింది విని మేఘన వెంటనే జైత్రికి కాల్ చేసింది. మిస్ మేఘన, దాన్ని హిస్టరీకే వదిలేయండి. ఇప్పుడు మనం వెళ్ళి నరేంద్రతో మాట్లాడితే హిస్టరీ బ్రాండ్ కంటే తక్కువ డిస్కౌంట్కి ఇవ్వాల్సి వస్తుంది. అది స్పిరిట్ బ్రాండ్కి మంచిది కాదు. ఇలా అవుతుందని ఊహించే ఆ మాల్కి ముందున్న ఆల్ స్టార్ మాల్కి వెళ్ళాను. అక్కడ వాళ్ళతో మాట్లాడి మన స్పిరిట్ బ్రాండ్ని ఓకే చేయించాను. ఇప్పుడు మనకి హిస్టరీ బ్రాండ్తో ఖచ్చితంగా పోటీ ఉంటుంది. ఆ డైరెక్టర్ చాలా అనుభవం కలవాడు. స్పిరిట్ బ్రాండ్ అనేది ఒకటి వచ్చింది అంటే దాన్ని వెనక్కి తోసేస్తూ అతని బ్రాండ్ని పెంచుకోవాలని చూస్తాడు. జైత్రి అంతా వివరించి చెప్పింది. జైత్రి, మీరు మమ్మల్ని నరేంద్ర దగ్గరికి వెళ్ళమని చెప్పి అక్కడికి ఎందుకు వెళ్ళారు? ఒకవేళ ఇద్దరు ఒప్పుకునుంటే ఏమయ్యేది? మేఘన అనుమానంగా అడిగింది. అందుకే నేను రామ్తో అన్నీ మాట్లాడి అన్నీ స్టాక్ ఉన్నాయని నిర్ధారించుకున్న తర్వాతే వెళ్ళాను. జైత్రి ముందడెక్కి మేఘన మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. అనుకున్నట్టుగానే వెళ్ళి ఆల్ స్టార్ తోటి అధికారికంగా డాక్యుమెంట్స్ మీద సంతకాలు అయిపోయాయి. అంతేకాదు, తనతో పాటు నటించిన ఒక యాక్టర్ అక్కడున్న మంచి మోడల్ తోటి స్పిరిట్ బ్రాండ్కి పబ్లిసిటీ ఇప్పిస్తానని చెప్పింది. ఇవన్నీ వెంటనే భూమి చెవిలో పడ్డాయి. అది ఆల్ స్టార్తో కొలాబరేట్ అయింది. ఎలాగైనా దాన్ని దించేయాలి. మనం బిజినెస్ ఎప్పుడో స్టార్ట్ చేశాము, కానీ తనకంటే ముందుకు వెళ్ళలేకపోతున్నాము అంటూ తన సెక్రటరీ మీద గట్టిగా అరిచింది. ఇదిలా ఉండగా ప్లాటినం ప్యాలెస్లోని అరవింద్కి సుహాకి మధ్య వినపడే మాటలు నాలుగే. అమ్మెప్పుడొస్తుంది? అమ్మ ఇంకా ఇంటికి రాలేదా? అమ్మ రేపొస్తుందా? అమ్మివ్వాలొస్తుందా? అరవింద్ ఇదంతా వినలేక తల వాల్చేశాడు. సుహాకి ఇంకా మాట్లాడాలనిపించలేదు. ఎప్పుడూ తను రాసినట్టే ఒక పేపర్ తీసుకుని చిన్న నోట్ రాశాడు. అంతా మీదే తప్పు, నన్ను అమ్మ పొట్టలో ఎందుకు పుట్టించలేదు?
అరవింద్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అప్పుడే మేఘన వీడియో కాల్ చేసింది. హాయ్ అరవింద్, నన్ను మిస్ అవుతున్నారా? మేఘన అరుస్తూ గట్టిగా అడిగింది. సుహా కంటే ఎక్కువగా నవ్వుతూ చెప్పాడు అరవింద్. సుహా కోపంగా చూశాడు. క్యూటీపై నిద్రపోతున్నాడా? లేకపోతే ఒకసారి ఇవ్వండి. అరవింద్ వెంటనే సుహాకి ఫోన్ అందించాడు. క్యూటీపై, నేను ఈ రాత్రికి వచ్చేస్తున్నాను, రేపొద్దుట నిన్ను చూడటానికి వస్తాను. సుహా అది వినగానే సంతోషంతో తల గబగబా ఆడించాడు. అరవింద్, మీరు నన్ను పికప్ చేసుకోవడానికి రాకండి, నాతో పాటు ఉషా ఉంది, ఇద్దరం వెళ్ళిపోతాం. అరవింద్ గురించి తెలిసి ముందే చెప్పి మేఘన ఫోన్ పెట్టేసింది. అరవింద్ సుహాని తీసుకుని ఉదయాన్నే మేఘనా దగ్గరికి వెళ్ళాడు. తనకి డోర్ పాస్వర్డ్ తెలుసు కాబట్టి లోపలికి వెళ్ళిపోయాడు. సోఫాలో పద్దెనిమిది సంవత్సరాల అబ్బాయి ఎవరో పడుకొనున్నాడు. అరవింద్కి ఏమీ అర్థం కాలేదు. బెడ్రూంలోకి వెళ్ళి చూశాడు. మేఘన మరో అమ్మాయి కలిసి పడుకొనున్నారు. ఎవరో వచ్చినట్టు అనిపించి ఆ అమ్మాయి ముందే లెగిసింది. నందిత. వెంటనే నందిత మేఘనాని నిద్రరేపింది. అరవింద్ డోర్ క్లోజ్ చేసి వెంటనే లివింగ్ రూమ్లో ఉన్న సోఫా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న సోఫాలో నందిత తమ్ముడు సాకేత్ని చూసి ఎవరో అర్థం కాక తీవ్రంగా అతన్నే చూస్తున్నాడు. మేఘన కళ్ళు నులుముకుంటూ బెడ్రూమ్ నుంచి బయటకొచ్చింది. సుహా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు మేఘనా దగ్గరికి. సుహాకి ముద్దిచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి వెంటనే అరవింద్ దగ్గరకు వచ్చింది. సారీ అరవింద్, నేను మీకు చెప్పలేకపోయాను. నందిత రాత్రే వచ్చింది, సాకేత్ కూడా, తను వాళ్ళ తమ్ముడు. రాత్రి వస్తుంటే నందిత ఫోన్ చేసింది. సాకేత్ ఏదో ప్రాబ్లంలో ఉన్నాడని వెంటనే రమ్మంది. మీకు చెప్పలేదు, వెంటనే తన దగ్గరికి వెళ్ళిపోయాను. వెళ్ళేసరికి సాకేత్ని మోకాళ్ళ మీద కూర్చోపెట్టి ఎవరో ముగ్గురు క్రిమినల్స్ ఎదురుగా గన్ను గురిపెట్టారు. మేఘన చెప్తుంటే అరవింద్ మోహన్లో భావాలు మారుతుండటం గమనించింది. ఆ మీరేం కంగారు పడకండి, పెద్ద సీరియస్ ఏమీ అవలేదు, నా గురించి తెలుసు కదా. వాళ్ళప్పటికే సాకేత్ని చాలా ఇబ్బంది పెట్టారంట. నందితకు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. సింపుల్గా చెప్పాలంటే మీరిచ్చిన గన్నుంది కదా, వాళ్ళ ముగ్గురులో ఒకడి కాల్ని షూట్ చేశాను. ఆ తర్వాత వెంటనే కార్లో తప్పించుకొని ఇక్కడికి వచ్చేసాము. నందిత వెళ్ళిపోతానని అంది, నేనే ఆపాను. మేఘన రాత్రి జరిగింది క్లుప్తంగా వివరించింది. మేఘన ఇటొచ్చేశాక ఆ ముగ్గురు క్రిమినల్స్ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళ కోసమే భూమి ఎదురు చూస్తూ ఉంది. ఏమైంది? ఆ నందిత కాలో చెయ్యో విరగ్గొట్టారా? వాళ్ళ తమ్ముడెప్పుడు బయటికి రాకుండా చేస్తే ఆమె ఇంక జీవితంలో మేఘనాకి సహాయం చేయకుండా ఉంటుంది. ఆ నందిత అండ చూసుకునే మేఘన రెచ్చిపోతుంది. భూమి వాళ్ళతో కోపంతో ఊగిపోతూ అంది.
మేడం, మేము ముగ్గురమే వెళ్ళామనుకుంటున్నారా? మొత్తం పదిహేను మంది వెళ్ళాం. మా గ్యాంగ్ మొత్తం నాశనం అయిపోయింది. ముగ్గురు మిగిలాం. మిగిలిన వాళ్ళందరికీ తలా ఒకరికి బుల్లెట్ దిగింది. ఇంకా మమ్మల్ని ఏమి అడక్కండి. చేతులెత్తి దండం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మేఘన ఆ రాత్రి జరిగింది అరవింద్కి చెప్తూ ఉండగా సోఫాలో పడుకున్న సాకేత్ నిద్రలేచాడు. తన ఎదురుగా ఉన్నది ఎవరో అర్థం కాలేదు. మేఘనాకి దగ్గరగా ఉండేసరికి అరవింద్ అని అర్థమైంది. మొదట తన అక్కకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నప్పుడు ఎవరో బిజినెస్ మ్యాన్ అని అనుకున్నాడు. కానీ ఇంత అందంగా ఉంటాడని అస్సలు అనుకోలేదు. మేఘనాని దగ్గరికి తీసుకున్న పద్ధతి చూస్తుంటే చాలా ప్రేమగా చూసుకుంటాడు అనిపించింది. సారీ బావా, అదంతా నా వల్లే అయింది. మేఘనా అక్క రాకపోయి ఉంటే నాకేదో ఒకటి అయి ఉండేది. మా అక్క జీవితాంతం బాధపడుతూనే ఉండేది. బావా అన్న పిలుపు వినేసరికి అరవింద్ మనసు స్థిమితపడింది. సాకేతే బయటికెళ్ళి అందరికీ టిఫిన్స్ తీసుకుని వచ్చాడు. బావా, మీకేది ఇష్టమో తెలియదు కదా, అన్నీ ఒక పార్సిల్ తీసుకొచ్చాను. ఇంకెప్పుడు మా అక్కని అమ్మా నాన్నని ఏడిపించనక్క. ఇప్పటి నుండి బుద్ధిగా కాలేజీకి వెళ్తాను, మంచిగా సెటిల్ అవుతాను సాకేత్ మేఘనాతో అన్నాడు. అందరూ కలిసి టిఫిన్ చేశాక నందిత సాకేత్ అక్కడి నుండి బయలుదేరారు. మరో రెండు రోజులకి సిటీలో ఉన్న చాలామంది రౌడీ ముఠాని పోలీసులు పట్టుకున్నట్టు, అండర్ గ్రౌండ్ స్థానాలన్నిటినీ ఖాళీ చేయించినట్టు న్యూస్ విన్నది. అదంతా అరవిందే చేయించాడని అర్థం చేసుకుంది. అరవింద్ ఎంత చేసినా సరే తన కంటికి మాత్రం చాలా ప్రశాంతంగా, మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకపోయినా హాయిగా ఉన్నట్టు కనిపిస్తాడు. భూమి రామ్ని మోసం చేసిన డేవిడ్తో కలిసి స్పిరిట్ మోడల్కి ఇమిటేషన్ని తయారు చేయించే పనిలో పడింది. డేవిడ్కి పెట్టుబడిగా తొంభై లక్షల వరకు తీసుకొచ్చింది. అడిగిన మెటీరియల్ ప్రతిదీ తీసుకొచ్చింది. డేవిడ్ ఇమిటేషన్ డిజైన్స్ వేసే పనిలో ఉండగా భూమి పూణేలో ఉన్న నరేంద్రని కలిసింది. స్పిరిట్ మోడల్ చాలా తక్కువ డిస్కౌంట్లో ఇస్తామంటూ మాట్లాడింది. దాని ముందున్న ఆల్స్టార్లో మేఘనా బిజినెస్ నెమ్మదిగా లాభాలు పొందుతూ ఉంది. మరో రెండు నెలల్లో మీకు స్టాక్ వస్తుంది, మేఘనా తరపున వచ్చానంటూ భూమి డేవిడ్ ఫోన్ నెంబర్ ఇచ్చి కాంటాక్ట్లో ఉండమని వెనక్కి తిరిగి వచ్చేసింది. అలా పేరున్న రెండు మూడు మాల్స్లోనే తను కాంట్రాక్ట్ కుదుర్చుకుంది. రెండు నెలలు అనుకున్నది కాస్త మూడు నెలలైంది. మేఘనా బిజినెస్ని పూర్తిగా దెబ్బతీసే టైం దగ్గర పడింది అనుకుంది భూమి. మొత్తం లోడంతా రెండు భాగాలుగా చేసి పెద్ద వెహికల్స్లో పంపించడానికి మాట్లాడారు. భూమికి అదంతా చూస్తుంటే మేఘన నాశనం కనిపించి మనసుకి తృప్తిగా అనిపించింది. పెద్దగా నవ్వుకుంది. మరో రెండు రోజులైన తర్వాత డేవిడ్కి కాల్స్ రావటం మొదలయ్యాయి. స్పిరిట్ మోడల్ ఇంకా చేరుకోలేదని. ఏమైందో అర్థం కాలేదు. వెంటనే ఆ వెహికల్స్ తీసుకెళ్తున్న డ్రైవర్కి కాల్ చేశాడు.
సార్, ఈ మూడు నెలలు మీరు చాలా కష్టపడి ఇవన్నీ చేశారు. ఏదో ఓ మోస్తారు పేరున్న మాల్స్ అన్నీ పట్టుకున్నారు. కానీ మేఘనా మేడం డ్రైవర్ని పట్టుకున్నారు. నేనేమీ చేయలేను సార్, మేఘనా మేడం దగ్గరికి వెళ్తున్నాను, మీరు ఆవిడతో మాట్లాడుకోండి. అతను చెప్పి ఫోన్ పెట్టేశాడు. భూమికి డేవిడ్ చెప్పింది వినేసరికి భూమి బద్దలైపోయి అందులో పడిపోయినట్టు అనిపించింది. మేఘన ఎవ్వరితోటి మాట్లాడదలుచుకోలేదు. తను చెయ్యాల్సింది చెయ్యాలి అనుకుంది. దీని గురించి భూమితో అస్సలు మాట్లాడదలుచుకోలేదు. మేఘన తన బిజినెస్ పనులల్లో ఉండగానే మూడు నెలలు చూస్తుండగానే గడిచిపోయాయి. ఆ తరువాత అరవింద్తో కలిసి నటించిన మూవీ కూడా రిలీజ్ అయింది. మొదటి రెండు రోజులు ఆ మూవీకి పెద్దగా టాక్ ఏమీ లేకపోయినా రోజులు గడుస్తున్న కొద్దీ బాక్సాఫీస్ దగ్గర ఆరున్నర కోట్లు వసూలు చేసింది. మేఘనాకి సోషల్ మీడియాలో రాత్రికి రాత్రే చాలామంది ఫాలోవర్స్ పెరిగిపోయారు. అంతేకాదు, స్టూడియోకి ఎంతోమంది అభిమానుల నుంచి ఎన్నో లెటర్స్ వస్తున్నాయి, గ్రీటింగ్స్ వస్తున్నాయి. దీనికోసమే ఎదురు చూస్తున్న కార్తీక్ రమణ బ్లాక్ సూట్లో గ్లాసెస్ పెట్టుకొని మేఘనాకి సెక్యూరిటీగా ఉన్నారు. మేఘన ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉన్నట్టు అనిపించింది. మేఘన అరవింద్ కోసం ప్లాటినం ప్యాలెస్కి వచ్చింది. బాస్, రేపెక్కడికో ప్రయాణం అన్నారు, మళ్ళీ ఏ దేశానికి? రష్యా. అక్కడ పనైపోగానే వస్తాను, ఎన్ని రోజులో చెప్పలేను అరవింద్ చెప్పాడు. కాసేపు మీతో ఉండి ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతాను. మిమ్మల్ని పంపించడానికి ఎయిర్పోర్ట్ వరకు వస్తాను, కాదనకూడదు మేఘనా చెప్తూ అరవింద్కి దగ్గరగా వచ్చి బుగ్గ మీద ముద్దిచ్చింది. రెండో రోజు ఉదయం అరవింద్ని పంపించటానికి మేఘనా కూడా ఎయిర్పోర్టుకెళ్ళింది. తన మూవీ ఎంత హిట్ అయినా సరే ఫ్యాన్స్ తన్ని బయట గుర్తుపట్టకుండా ఉండేలాగా రకరకాలుగా మేకప్ వేస్తూనే ఉంటుంది. ఈసారి కాలేజ్ అమ్మాయిలాగా యూనిఫామ్ వేసుకుని అరవింద్ వెనకాల వచ్చింది. వదినా, నువ్వెవ్వరినన్నా మాయ చేసేస్తావు. పక్కనే వస్తున్న సంజయ్ మేఘనాని చూసి ఆశ్చర్యపోయాడు. అరవింద్ వెళ్లే ముందు మేఘనాకి దగ్గరగా వచ్చి, నువ్వనుకున్నట్టు అన్నీ జరుగుతున్నాయి, మన పెళ్ళెప్పుడు అంటూ చిన్నగా అడిగాడు. మేఘన నవ్వింది. అరవింద్ని పంపించేసిన తర్వాత సంజయ్ మేఘన గ్లోరీ వరల్డ్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళిపోయారు. రామస్వామి కార్పొరేషన్ అడ్వర్టైజ్మెంట్ డైరెక్టర్ మీరాని పిలిచాడు. మీరా, మీ కాంట్రాక్ట్ అయిపోయింది, మళ్ళీ కొన్ని రోజులకి రెన్యువల్ చేయొచ్చు, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. కానీ మీ కాంట్రాక్ట్ ఫీజు రెట్టింపు కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మిస్ మేఘన పాపులర్లో ఉన్నారు. మేనేజర్ సన్నా ఏది చెప్తే అది వినాలి. మీ కాంట్రాక్ట్ ఫీజు రెట్టింపు అయింది. మీరా చిన్నగా నవ్వి, పర్వాలేదు కట్టేస్తాను, నాకు కాంట్రాక్ట్ ముఖ్యం అని చెప్పింది. మీరా, మీరు అలా అంటారేంటి? సీఈఓ అరవింద్ గారిని మీరు అడిగారంటే మీ రిక్వెస్ట్ని కాదంటారా? యాడ్స్ డైరెక్టర్ అంటుండగా పక్కనే ఉన్న లావణ్య, అవునక్క, నిన్ను అరవింద్ గారు ఎంత ముద్దు చేస్తారు, నువ్వంటే చాలా ఇష్టం కదా, ఒకసారి అడిగి చూడు అని ఎగ్జైట్మెంట్తో చెప్పింది. మీరా సిగ్గుపడిపోయింది. మొదట్లో అరవింద్ ఎక్కువగా మాట్లాడు కాబట్టి తన పైన ఫీలింగ్స్ చెప్పకుండానే తన్ని కాపాడుతూ ఉన్నాడని అనుకుంది. కానీ అరవింద్ని కలిసి చాలా రోజులవుతుంది. చాలా రోజులు కాదు, సంవత్సరం అవుతుంది. ఇప్పుడు అరవింద్తో మాట్లాడాలంటే మీరాకి భయంగానే ఉంది. మిస్ మీరా, అరవింద్ గారికి సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంటే ఇష్టం ఉండదని చాలాసార్లు విన్నాను. కానీ మీరు దానికి ప్రత్యేకం. ఒకసారి కలిసి చూడండి. యాడ్స్ డైరెక్టర్ అనగానే ఆలోచిస్తూ తలూపింది మీరా. మీరా లావణ్య అక్కడి నుండి ఒక మాల్ రిబ్బన్ కట్టింగ్ కోసం బయలుదేరారు. అక్క, రామస్వామి కార్పొరేషన్ ఏడుగురు యాక్టర్స్ని ఎక్కువ మొత్తం ఇచ్చి కాంట్రాక్ట్కి తీసుకుంటుందంట. అంటే దీక్షిత్ లాంటి వాళ్ళు ఉన్నారు కదా, మన కార్పొరేషన్ నుండి విడుదలయ్యే యాడ్స్ అన్నిటినీ వాళ్ళే చూస్తారు. వాళ్ళకి చాలా డబ్బిచ్చి కాంట్రాక్ట్ కుదుర్చుకుంటారంట. ఆ ఏడుగురిలో ఆరుగురిని నిర్ణయించేశారు. ఆ చివరి వాళ్ళు మేఘన అవ్వకుండా చూసుకోవాలి మనం. దానికోసం నువ్వు సీఈఓ అరవింద్ గారిని అడిగి ఎందుకు ప్రయత్నించకూడదు? లావణ్య చెప్తూ ఉండగా మీరా అవన్నీ వింటూ ముందుకి కదిలింది. అరవింద్ లేకపోవటం వల్ల రామస్వామి కార్పొరేషన్లో సంజయ్ రెట్టింపు పని చేయాల్సి వస్తుంది. ఆఫీస్ రూమ్లో ఉండగా యాడ్స్ డైరెక్టర్ పర్మిషన్ తీసుకుని లోపలికొచ్చాడు. సంజయ్ సార్, మనం ఏడుగురు సూపర్ స్టార్స్ని యాడ్స్ కాంట్రాక్ట్కి తీసుకుందామనుకున్నాము. అందులో ఆరుగురు దొరికారు. ఏడో సెలబ్రిటీగా ఈ మధ్య పాపులర్ అయిన మిస్ మేఘనాని పిలుద్దాం అనుకుంటున్నారు. అయితే మీరా గారు మిస్ మేఘనా ప్లేస్లో లావణ్య నుంచమని అడుగుతున్నారు. సంజయ్ కాఫీ తాగుతూ చెప్పిందంతా విని, మీరు మొదటగా ఏమనుకున్నారో అదే చెయ్యండి. సారీ సార్, ఇలాంటి చిన్న విషయాలకి మీ వరకు రాకూడదు. కానీ మీరా మేడం కోసం రావాల్సి వచ్చింది. ఇంకా ఏదో చెప్పాలి అన్నట్టు అక్కడే నిల్చుని ఉన్నాడు యాడ్స్ డైరెక్టర్. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.